Hi, welcome to my channel.
Miyapur Miyapur అయితే ఇప్పుడు చాలా హైటెక్ సిటీకి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు IT కారిడార్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా, అది కాకుండా మనకి ఇక్కడ మెట్రో కూడా చాలా నియర్ బై ఉంటుంది కాబట్టి మియాపూర్ ఏరియాలో చాలామంది అయితే ప్రాజెక్ట్స్ కొనాలని చూస్తున్నారు. ఇక్కడ మన మియాపూర్ నుంచి మనకు bachupally Mallampet వరకు అయితే చాలా ప్రాజెక్ట్స్ అయితే అవుతున్నాయి. ఎందుకంటే మియాపూర్ ఇన్సైడ్ ఎక్కడ చూసుకున్నా కానీ మీకు ఇప్పుడు ఇది ఏదైతే మొత్తం బాంబే హైవే ఉందో హైవే నుంచి ఇన్సైడ్ ఇది మొత్తం మియాపూర్ ఇన్సైడ్ ఇక్కడ ఎక్కడ మాతృశ్రీనగర్ కానీ ఇక్కడ ఎక్కడ చూసుకున్నా అని ప్రజెంట్స్ అయితే పెద్దగా ప్రాజెక్ట్స్ అయితే ఏం లేవండి. ఒకవేళ రెడీ టు మూవ్ ఉన్న ప్రాజెక్ట్స్ మినిమం ప్రైస్ అయితే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల మధ్యలో చెప్తున్నారు ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే. స్టాండర్డ్ లోన్లో కూడా ప్రైస్ వచ్చేసి మనకు ఆరు వేలు ఆరు వేల ఐదు వందల వరకు అయితే ప్రైస్ అయితే పడుతుంది మనకు మియాపూర్ ఏరియాలో చూసుకున్నట్టయితే. మనకి ఏవో కొన్ని ప్రాజెక్టులు మాత్రం ఒక ఆరు వేలు ఆరు వేల రెండు వందలు ఆ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. మనం ఇప్పుడు మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి మనకు bachupally Pragathi Nagar కమాన్ వరకు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, కొత్తగా ప్రాజెక్ట్స్ ఏమొస్తున్నాయి, దానికి సంబంధించిన వివరాల గురించి ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇది వచ్చేసి మనకు మియాపూర్ ఎక్స్ రోడ్ అండి. మీరు చూస్తున్నారుగా టోటల్గా చూసుకున్నట్టయితే మొత్తం మనకు Miyapur X road. Miyapur X road నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే మనకి బాచుపల్లి రోడ్ కనెక్ట్ అవుతుంది. ఇటు చుట్టూ ఇది అయితే ఫుల్లీ డెవలప్డ్ అండి. ఏరియాలో మంచి మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. Gated communities, apartments, high rise apartments అయితే ఈ ఏరియాలో చాలా ఎక్కువగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు చూద్దామండి ఇక్కడ మనకి ఇప్పుడు నియర్ బై ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ఏంటి కనుక చూసుకున్నట్టయితే ఇది మొత్తం మనకు ఆల్రెడీ చాలా ప్రాజెక్ట్స్ అయితే ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయండి. మినిమం స్టార్టింగ్ అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ మినిమం ప్రాజెక్ట్ ప్రైజెస్ వచ్చేసి ఏడు వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏడు వేల నుంచి మినిమం అయితే ఉందండి మనకు. అంటే మియాపూర్ స్టార్టింగ్ నుంచి, అంటే మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి కనుక చూసుకున్నట్టయితే స్టార్టింగ్ స్టార్టింగ్లో చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్లు ఉన్నాయి. మంచి హై రైజ్ అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు అయితే ఈ ఏరియాలో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు స్టార్టింగ్లోనే ఎంట్రన్స్ అయిన తర్వాత ఇదండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు వెరిటెక్స్ విరాట్ ఈ ప్రాజెక్టు. ఇది కూడా మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది దాటిన తర్వాత ఇక్కడ నుంచి కనుక మనం ముందుకెళ్ళినైతే క్యాండర్ వాళ్ళ ప్రాజెక్ట్ అయితే ఉందండి. అది కూడా మొత్తం ఫార్టీ ఫ్లోర్స్ తోటి ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది, క్యాండర్ ఫార్టీ అని చెప్పేసి. ఇక్కడ ఆల్రెడీ ప్రాజెక్ట్ అయితే ఇది కంప్లీట్ లాస్ట్ అయితే కంప్లీట్గా అయితే వచ్చిందండి. ఇది శిల్పా వాళ్ళదండి. ఇది కూడా high rise apartment, gated community project. ఇది వచ్చేసి మనకు జనప్రియ రోడ్ వెళ్తుందండి, జనప్రియ వెస్ట్ సిటీ రోడ్డు. ఇది వచ్చేసి మనకు జనప్రియ వెస్ట్ సిటీ. ఈ ఏరియా కనెక్టివిటీ అయితే చాలా బాగానే ఉంటుందండి. ఇక్కడ కూడా చాలామంది ఉన్నాయి. ఇక్కడ లోపల ఇన్సైడ్ కనుక చూసుకున్నట్టయితే two B H K flats, three B H K flats, stand alone apartments అయితే ఎక్కువగా ఉన్నాయి. గేటెడ్ కమ్యూనిటీస్ కొంచెం తక్కువ ఉన్నాయి లోపల కనుక చూసుకున్నట్టయితే. ఇదైతే మనకు నిజాంపేట వెళ్ళే రోడ్ అనమాట, నిజాంపేట మియాపూర్ రోడ్డు. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే క్యాండర్ ట్విన్స్ అండి, క్యాండర్ వాళ్ళ ప్రాజెక్ట్ అయితే వస్తుంది ట్విన్స్ అని చెప్పేసి. అది కూడా అప్రాక్సిమేట్లీ ఇందులో కూడా మనము ఒక టూ బిహెచ్కే నుంచి స్టార్ట్ చేసుకున్నాను మినిమం ఎనభై నుంచి తొంభై లక్షల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. One and half C R two C R వరకు కూడా మనకి ఇందులో ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉంటున్నాయి ప్రైజెస్ కనుక చూసుకున్నట్టయితే. ఇక్కడ వచ్చేసి నైలా నైలా వాళ్ళ ప్రాజెక్ట్ అండి. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే బడ్జెట్లో ఉందండి. మనకు మినిమం వన్ సిఆర్ అండి. వన్ సిఆర్ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే ఎయిటీ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎయిటీ ల్యాక్స్ అనుకుంటే కనుక మన communities cost and registration cost, G S T ఇలా చూసుకున్నట్టయితే నైంటీ టు వన్ సిఆర్ మధ్యలో పడుతుంది ఈ ప్రాజెక్ట్స్ కనుక చూసుకున్నట్టయితే. మనకి ఇక్కడ ఇంకా మియాపూర్ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఈ ఏరియాలో ఇప్పుడు ప్రజెంట్ అయితే ల్యాండ్ అయితే ఉంది, కానీ కొత్తగా ప్రాజెక్ట్స్ అయితే ప్రజెంట్ ఏం రావట్లేదు. ఇక్కడ నుంచి కనెక్టివిటీ ఇక్కడ నైలా వరకే లాస్ట్ అండి. ఆ తర్వాత మియాపూర్ది పెద్దది బస్ స్టాప్ వస్తుంది, బస్ టెర్మినల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మనకి ఇక్కడ కార్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే ఇంకా మొత్తం మళ్ళీ ఇది వచ్చేసి మనకు బాచుపల్లి బొల్లారం రోడ్ కిందకి కనెక్టివిటీ వస్తుంది. కొన్ని జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్స్ అయితే కొన్ని కంపెనీలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నాయి. ఇది కనుక చూసుకున్నట్టయితే మనకు ఇది కూడా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఇది ఆల్మోస్ట్ చాలా రోజులు అవుతుంది ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేసి, ఇంకా సేల్ అయితే అవుతుంది. నెబులా ఆవాస మియాపూర్లో ఉంటుంది. ఇందులో one B H K, two B H K, three B H K పెట్టారు. చాలా రోజుల నుంచి అయితే కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ ఇప్పుడైతే ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది అని చెప్తున్నారు. అది మ్యాక్సిమం అయితే వస్తుండొచ్చు ఫినిషింగ్ స్టేజ్కి. ఇది వచ్చేసి కోకోకోలా బస్ స్టాప్ అంటారు. కోకోకోలా బస్ స్టాప్ నుంచి ఇక్కడ అరబిందో ఫార్మా ఇటు లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ వచ్చేసి మనకు స్పేస్ విజన్ వాళ్ళ ప్రాజెక్ట్ అయితే ఉంది. ఇక్కడ కూడా చాలా మంచి గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రాజెక్ట్స్ ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చాలామంది చేస్తున్నారు కొనుక్కోవడానికి. ఇక్కడ ఈ గణేష్ నగర్ ఈ ఏరియాలో కూడా చిన్న చిన్న అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి, జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్స్. అవి కూడా ప్రైస్ అయితే minimum five thousand five hundred నుంచి సిక్స్ థౌసండ్ వన్ నుంచి అయితే చెప్తున్నారు ఫర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ కనుక చూసుకున్నట్టయితే. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళైతే four eight five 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 అలా చెప్తున్నారు. ఇంకా ఈ విధంగా ముందుకు వెళ్ళినట్టయితే మనకు ఇది మమతా మెడికల్ కాలేజ్ ఏరియా వస్తుంది. ఇది బొల్లారం కనెక్టివిటీ తర్వాత ఇది మమతా మెడికల్ కాలేజ్. దీని పక్కన కనుక చూసుకున్నట్టయితే మనకు అర్బన్ రైజ్ వాళ్ళది urban rise cloud thirty three project ఉందన్నమాట. ఈ ప్రాజెక్ట్ అయితే ఎప్పుడో స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇందులో కూడా ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఏడు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. Almost seven thousand five hundred వరకు కూడా చిన్న చిన్న ప్రైజెస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు టీఎంఎస్ఆర్ వాళ్ళ ప్రాజెక్ట్ ఉందండి, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇందులో కూడా ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఏడు వందల నుంచి అయితే ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు కొత్తగా ఫ్లైఓవర్ అయితే పడుతుందండి ఈ రోడ్ దాటిన తర్వాత. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే కెనడీ హై స్కూల్ ఉంటుంది, మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ దేవి హోమ్స్ బాచుపల్లి, ఇక్కడ అపార్ట్మెంట్స్ గేటెడ్ కమ్యూనిటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు బొల్లారం నిజాంపేట రోడ్డు, ఇటు Mallampet కు, ఇటు మియాపూర్ రోడ్డు, ఇటు బొల్లారం రోడ్ కనెక్టివిటీ అనమాట. ఇది బాచుపల్లి క్రాస్ రోడ్ అంటారు. ఇక్కడైతే కొత్తది ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఎక్స్ రోడ్ పై నుంచి అయితే. ఇక్కడ మనకు Mallampet లో కనుక చూసుకున్నట్టయితే Mallampet లో ప్రజెంట్ అయితే Mallampet ఓఆర్ఆర్ దాటిన తర్వాతనే ఇంకా రియల్ ఎస్టేట్ అనేది ఎక్కువగా ఉంది. ఇన్సైడ్ కనుక చూసుకున్నట్టయితే అన్ని స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్లు, చిన్న చిన్న గేటెడ్ కమ్యూనిటీలు అయితే ఉన్నాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే Mallampet లో ప్రజెంట్ రెడీ టు మూవ్ కనుక చూసుకుంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు ఆ ప్రాజెక్టుని బట్టి ఆ కన్స్ట్రక్షన్ బట్టి అయితే ప్రైజెస్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. ఓఆర్ఆర్ అవుట్ సైడ్ అయితే మనకు కూడా కొన్ని ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయండి. మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకునే వాళ్ళైతే ఓఆర్ఆర్ పక్కన మంచి ఇక్కడ నారాయణ కాలేజ్ కనిపిస్తుంది కదండి, ఈ ఏరియాకి దగ్గర మనకు అండర్ కన్స్ట్రక్షన్లో రేరా అప్రూవల్, హెచ్ఎండి అప్రూవల్ తోటి అయితే ప్రాజెక్ట్ ఉన్నది.
దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, కాంటాక్ట్ చేసినట్టయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. మనకు అక్కడ ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అండ్ స్టేయింగ్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది ఈ ఏరియా అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్. ఎందుకంటే ఫ్యూచర్లో ఓఆర్ఆర్ చుట్టూ మెట్రో వస్తుంది అంటున్నారు కాబట్టి మనకి ఇక్కడ ఈ ఏరియాని అయితే చాలా డెవలప్ అవుతుంది. Exit four, exit five, exit three కొంచెం హైటెక్ సిటీకి ఆల్మోస్ట్ ఒక thirty five to forty kilometre సరౌండింగ్లోనే ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఏదైతే ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏ, ఇప్పుడు ఇక్కడ మనకు Mallampet లో వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏ వస్తుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏ. ఇక్కడ నుంచి కనుక చూసుకున్నట్టయితే మియాపూర్ ఎక్స్ రోడ్ వచ్చేసి నైన్ టు టెన్ కిలోమీటర్సే ఉంటుంది. బాచుపల్లి వచ్చేసి మనకు ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఇవన్నీ ఉంటుంది అనమాట. అందువలన ఈ ఏరియా కూడా చాలా డెవలప్మెంట్ అయితే చూసుకుందామండి. ఇంకా ఈ ఏరియాలో అంటే ఇప్పుడు మన బాచుపల్లి క్రాస్ రోడ్ నుంచి కనుక వెళ్తున్నట్టయితే ఇక్కడ అన్ని అపార్ట్మెంట్స్ అయితే గేటెడ్ కమ్యూనిటీస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఈ ఇక్కడ కూడా మనకు ఒక ప్రాజెక్ట్ అయితే చూస్తున్నారు కదండి. ఈ ఏరియాలో కూడా ఇక్కడ కూడా మంచి high rise apartment gated community project అయితే ఒకటి జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రైజెస్ కనుక చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అంతే ప్రైజెస్లో ఉన్నాయండి. ఇది ప్రణీత్ వాళ్ళ ప్రాజెక్ట్ అండి. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అంతే ప్రైస్ ఉందండి, six thousand, six thousand five hundred, seven thousand అంటే ఆల్మోస్ట్ అంటే ఎయిటీ ల్యాక్స్ నుంచి మనకు బడ్జెట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎయిటీ నుంచి almost one one point five C R వరకు అయితే పడుతుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇంకా కొంచెం అపార్ట్మెంట్స్ అయితే గేటెడ్ కమ్యూనిటీస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇంకా ఫ్యూచర్లోనైతే ఈ ఏరియాలో ఈ రోడ్ కనెక్టివిటీ, ఎందుకంటే ఇది సిక్స్ లైన్ రోడ్కి ఆల్మోస్ట్ ఏంది మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి మనకు గండిమైసమ్మ ఎక్స్ రోడ్ వరకు సిక్స్ లైన్ రోడ్ ప్రపోజల్ అవుతుంది. దాని ద్వారా ఇంకా ఈ రోడ్లో ఫ్యూచర్లోనైతే చాలా ప్రాజెక్ట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది వచ్చేసి వాసవి వాళ్ళ అర్బన్ ప్రాజెక్ట్ అండి. ఇది కూడా చాలా ఫాస్ట్గా వర్క్ అయితే జరుగుతుంది. చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇంకో ప్రాజెక్ట్ కూడా ఉందండి. ఇటు చూస్తున్నారు కానీ ఈ ప్రాజెక్టు ఇది ఈ రోడ్ అయితే మనకి ఎక్కడికి వెళ్తుందంటే బోరంపేట రోడ్ కనెక్టివిటీ రోడ్ అయితే వెళ్తుందండి. ఈ ప్రాజెక్ట్ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా చాలా ఆల్మోస్ట్ ఇదే ప్రైజెస్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఇవే ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి my space అండి. ఇది ఆల్మోస్ట్ కంప్లీటెడ్ ప్రాజెక్ట్ అండి. ఇందులో రెడీ టు మూవ్ కనుక చూసుకున్నట్టయితే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు ఆ ప్రైస్ నుంచి అయితే నడుస్తున్నాయని చెప్తున్నారు. ఇంకా పెరగవచ్చు, ఇంకా తగ్గొచ్చు ప్రైజెస్ కనుక చూసుకున్నట్టయితే. ఈ ఏరియా కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లోనైతే చాలామంది అయితే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. అది కాకుండా మనకు ఇటు ఈ road connectivity, Miyapur road connectivity, Miyapur X road connectivity, metro కనెక్టివిటీకి వస్తుంది కాబట్టి ఈ ఏరియాలో చాలామంది అయితే స్టేయింగ్ అయితే చేస్తున్నారు. మనకి ఇక్కడ నుంచి మన హైటెక్ సిటీ కనుక చూసుకున్నా కానీ ఈ Pragathi Nagar ఎండింగ్ కమాన్ నుంచి మనం Pragathi Nagar లోపల నుంచి వెళ్ళి చూసుకున్నా కానీ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ బిలోనే ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో కూడా చాలామంది అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే పెడుతున్నారు. ఇది వచ్చేసి మనకు మొత్తం సింహపురి కాలనీ కిందకి వస్తుంది. ఇది Pragathi Nagar వస్తుంది. ఇక్కడ నుంచి కనుక చూసుకున్నట్టయితే మనకు విఎన్ఆర్ హాస్టల్ రోడ్స్ ఇవన్నీ ఉంటాయి. విఎన్ఆర్ కాలేజ్ అండి, విఎన్ఆర్ విజేఐటి కాలేజెస్ ఉన్నాయి. ఇది దాటిన తర్వాత కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ ఆక్సిజన్ వల్ల ప్రాజెక్ట్ ఒకటైతే ఉందండి, ఆక్సిజన్ హోమ్స్. దానికి ఆపోజిట్లోనే ఇంకో ప్రాజెక్ట్ కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇందులో కూడా ఆల్మోస్ట్ ప్రైజెస్ అయితే అంతే ఉన్నాయండి, ఐదు వేల ఐదు వందలు ఆరు వేల నుంచి ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి మనకు కేసీఆర్ కట్టిన డబల్ బెడ్రూమ్ హౌసెస్ అండి. ఈ ప్రాజెక్ట్ కనుక చూసుకుంటే ఇది కైలాస్ నగర్ రోడ్ అంటారు. ఇక్కడ మనకు ఈ రోడ్కి అయితే కనెక్టివిటీ అవుతుంది. ఈ శివాలయం రోడ్ ఇవన్నీ ఇట్లా.
ఈ ఏరియాలోనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రైజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. మినిమం అండి మనకు మియాపూర్ ఎక్స్ రోడ్ నుంచి ఇటు Bachupally Kaman, Bachupally X road and మన Pragathi Nagar ఎండింగ్ కమాన్ వరకు ఎక్కడ చూసుకున్నా కానీ మన ప్రైజెస్ వచ్చేసి అయితే ఆల్మోస్ట్ ఒక టూ బిహెచ్కేకి కనుక మనం కొనాలి అని అనుకుంటే కనుక ఎనభై ఎనభై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా త్రీ బిహెచ్కే అయితే పెద్ద సైజులో ఉంటే కనుక కోటిన్నర రెండు కోట్ల వరకు కూడా ఉన్నాయండి. ఎందుకంటే అన్ని హై రైజ్ అపార్ట్మెంట్లు, పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు కాబట్టి మినిమం ప్రైస్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారమే దాని ప్రకారమే వాళ్ళు కూడా ప్రైస్ పెట్టారు. ఈ ప్రైజెస్లో కొన్ని అటు ఇటుగా మాత్రం కావచ్చండి. ఆల్మోస్ట్ అయితే ప్రైజెస్ అయితే ఆల్మోస్ట్ ఇవే ప్రైజెస్ అయితే మనకు ఉన్నాయండి. కొత్త కొత్త డీటెయిల్స్ అయితే మేము అప్డేట్ చేస్తూ ఉంటాము. మనము ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే విషయాలు కూడా మేము ఫ్యూచర్లో చెప్తూ ఉంటాము. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మనకు Mallampet లో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ కూడా ఉందండి సేల్కి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కాంటాక్ట్ చేయండి. Mallampet ఏరియాలో చాలా తక్కువ ధరకి అక్కడ మనకు Flats దొరుకుతున్నాయండి. అందులో హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మనకు అందులో ఫేజ్ వన్, ఫేజ్ టూ రెండు ఫేజ్లు జరుగుతాయి.